మదనపల్లె సబ్ కలెక్టరేట్ ఫైళ్ల దగ్ధం కేసులో దర్యాప్తు ముమ్మరంగా సాగుతోంది. డివిజన్లోని భూ వివాదాలపై ఫిర్యాదులను ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోడియా స్వీకరించనున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి మురళి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
మదనపల్లి సబ్ కలెక్టరేట్ కార్యాలయంలో రెవెన్యూ దసరాలు దహనమైనటువంటి ఘటనలో అధికార యంత్రాంగం విచారణ ముమ్మరం చేసింది. ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ ఘటన పైన తీవ్రంగా స్పందించడంతో రెవెన్యూ యంత్రాంగం, సిఐడి పోలీసులందరూ కూడా సంయుక్తంగా మదనపల్లి సబ్ కలెక్టరేట్ కార్యాలయానికి చేరుకుని దీనిలో ఉన్నటువంటి కుట్ర కోణాన్ని వెలికి తీయడానికి దర్యాప్తు ముమ్మరం చేశారు. ఇప్పటికే ప్రాథమికంగా అభియోగాలు ఎదుర్కొంటున్నటువంటి, అంటే ఘటన జరిగినప్పుడు ఆలస్యంగా ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చారనేటువంటి ఆరోపణల నేపథ్యంలో మదనపల్లి 1 టౌన్ సిఐ వలి బస్సును వీఆర్కు పంపుతూ ఇవాళ ఆదేశాలు ఇచ్చారు. అదేవిధంగా ఆ రోజు నైట్ డ్యూటీలో ఉన్నటువంటి ఇద్దరు కానిస్టేబుల్ హరిప్రసాద్, భాస్కర్లు కూడా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు సస్పెండ్ చేశారు. అయితే ఈ కేసులో ప్రధానంగా ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి గతంలో ఉన్నటువంటి ఆర్డీఓ మురళి, అదేవిధంగా ప్రస్తుతం ఆర్డీఓగా ఉన్నటువంటి హరిప్రసాద్, సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ను కూడా అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్నారు. ప్రస్తుతం లోపల సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద విచారణ ముమ్మరంగా కొనసాగుతుంది. అయితే దీనికి తాజాగా ఈ దాదాపు 25 అంశాలకు సంబంధించి సబ్ కలెక్టరేట్ కార్యాలయంలో ఈ మదనపల్లి రెవెన్యూ డివిజన్కు సంబంధించి 25 అంశాలకు సంబంధించిన భూముల రికార్డులన్నీ దాదాపు 1000కి పైగానే డాక్యుమెంట్లన్నీ ఖాళీ బూడిదైనట్లు అధికారులు ఒక ప్రాథమిక అంచనాకు వచ్చారు. అయితే ఈ భూముల రికార్డులకు సంబంధించి ఇప్పటికే ఈ ప్రాంతానికి చేరుకున్నటువంటి రాష్ట్ర రెవెన్యూ శాఖ ప్రధాన principal secretary RP Sisodia Madanapalle sub collectorate కార్యాలయం చేరుకున్నాడు. రేపటి నుంచి ఈ రెవెన్యూ డివిజన్ పరిధిలోని 11 మండలాలకు సంబంధించినటువంటి భూ బాధితులు ఎవరైతే ఉన్నారో వారందరి ద్వారా ఫిర్యాదులు స్వీకరించడానికి రేపు గ్రీవెన్స్ కూడా నిర్వహిస్తున్నారు. రేపు సాయంత్రం 4 గంటలకు మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద బాధితుల నుంచి, ప్రజల నుంచి అన్యాయానికి గురైనటువంటి, గత 2-3 ఏళ్ల నుంచి అన్యాయానికి గురైనటువంటి భూ బాధితులు ఎవరైనా సరే సబ్ కలెక్టర్ కార్యాలయానికి వచ్చి తమ ఫిర్యాదులు స్వీకరించాలని ఇప్పటికే కొద్దిసేపటి క్రితమే జిల్లా కలెక్టర్ శ్రీధర్ ఒక ప్రకటనలో తెలిపారు. అయితే ఇప్పటికే తమ సమస్యలు విన్నవించుకోవడానికి సబ్ కలెక్టర్ కార్యాలయానికి చాలామంది బాధితులు కూడా వచ్చారు. వారిని ఒకసారి మాట్లాడిద్దాం. అన్న చెప్పండి, మీకు ఇక్కడ ఏం అన్యాయం జరిగింది? ఇంతకుముందు కూడా మాట్లాడారు, మాధవరెడ్డి ఏదో చేసి ఏం జరిగింది?
మా ఓన్ దగ్గర భాగం కొన్నానని వానికి హక్కు లేని భాగం కూడా కొనుక్కొని మాకు ఇబ్బంది పెట్టి వచ్చినాడు. మీ భాగం కూడా ఇచ్చేయ్యా, నువ్వు పెట్టుకోడానికి ఏం కాదు, పెట్టుకొని ఏం చేయలేవు, నువ్వు నిలుపుకోలేవు, నీకు కూడా డబ్బులు ఇస్తామని ఇచ్చేయమన్నాడు. మేము వేయలేదు సార్ మేము. కాబట్టి మాకు పాస్బుక్లు ఇప్పించేట్టుగా బాధ్యత తీసుకొని పాస్బుక్లు ఇప్పిస్తే చాలు. మా భూమికి మాకు పాస్బుక్లు క్యాన్సిల్ చేసినారు, 1B రావడంలే, ఏది కూడా రైతు భరోసా రావడంలే, ఇంకా దయచేసి చెనిక్కాయలు కూడా ఇవ్వడం లేదు సార్ మాకు. దయచేసి పాస్బుక్ ఆన్ చేసి మా భూమి మాకు ఇప్పించేసా, మా భూమిలోకి ఎవరు రాకుండా కూడా చాలు సార్ మాకు చాలు.
ఎవరు మీ భూములోకి రాకుండా ఎవరు చేస్తున్నారు?
వీళ్ళే సార్, మా తమ్ముని భాగం కొనుక్కున్నామని మాధురెడ్డిలో వచ్చినారు, అంతకుముందు దౌర్జన్యం చేసినారు. ఈఆర్ఓ మాధురెడ్డి కూడా వాళ్ళు సపోర్ట్ చేస్తాడు, మాకు సపోర్టే చేయడు ఆయన.
ఎట్లా సార్ చేసేది? ఎంఆర్ఓ కూడా ఆఫ్ చేసినాము. వస్తాం సార్ మేము చూడాలంటారు వాళ్ళు. ఫీల్డ్ వాళ్ళు వచ్చేదిలే, ఫీల్డ్ చూసేదిలే, మా పాస్బుక్లు మాకు ఇప్పించేదిలే. ఎన్నాళ్ళు పడింది సార్? 1 కిలోమీటర్ 2 కిలోమీటర్లు మదనపల్లి నుంచి రావడము. ఒక 15 నిమిషాలు అర్ధ గంటలో చూసి ఇవ్వచ్చు మా పాస్బుక్లు. ఇవ్వడం లేదు సార్ వాళ్ళు. ఎంత తిరిగినా కూడా ఆఫీస్ చుట్టూ తిరగడమే సరిపోయింది మా పని.
అంటే మీరు చెప్పండి, ఈ మదనపల్లి ఈ రెవెన్యూ దసరాల దహనం కేసులు మీరు ఎట్లా చూస్తారు? ఈ సంఘటనను బట్టి మీ మదనపల్లి వాసులకు ఏం చెప్తారు మీరు?
మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్లో ఎప్పుడైతే 2 రోజుల క్రితం ఫైర్ యాక్సిడెంట్ అన్నారో, అయితే మదనపల్లి పట్టణ ప్రజలు, ఈ తాలూకా ప్రజలు, చుట్టుపక్కల అందరికీ కూడా తెలుసు. ఇంతకు మునుపు 5 సంవత్సరాల వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఎవరైతే భూ దందా, భూ దోపిడీ చేశారో దీని వ్యవహారం అంతా కూడా ఇది వాంటెడ్గా దీన్ని నిప్పు పెట్టినారు అనేది సబ్ కలెక్టర్ ఆఫీస్లో తెలుస్తూ ఉంది. మదనపల్లికు మేము చూసినంత వరకు ఎప్పుడు కానీ ఇట్లా చిన్న చిన్న ఫైర్ యాక్సిడెంట్లకు డీజీపీ వచ్చింది ఎప్పుడూ లేదు. ఇంటెలిజెన్స్ చీఫ్ వచ్చినారు, డాగ్ స్క్వాడ్ వచ్చినారు, మేము గమనిస్తూనే ఉన్నాం. అయితే దీని పూర్వపరాలు ఎట్లున్నాయంటే మాజీ మంత్రివర్యులు ఆయన అనుచరులు మదనపల్లిలో కానీ, పుంగనూరులో కానీ, తంబలపల్లిలో కానీ భూదందాలు పూర్తిగా చేసినారు. ఈ 5 సంవత్సరాల్లో వేల ఎకరాలు సంపాదించుకున్నారు. ఈ ఆయన మాజీ మంత్రి అనుచరుడు ఈడ మాధవరెడ్డి అనే అతను ఉన్నాడు. ఈ మాధవరెడ్డి ఏమంటే అతను గుండాలను వేసుకొని చుట్టుపక్కల రైతులను, వ్యాపారస్తులను, ఎవరి దగ్గర అయితే భూమి ఉందో వాళ్ళ దగ్గర నామకే వాసు డబ్బులు ఇచ్చి భూములు లాక్కొని ఎకరా 5 కోట్ల రూపాయలు విలువ చేసేది కూడా 50 లక్షలు వాళ్ళు కంటబెట్టి ఆ భూములు దోచేశారు.